అదేమన్నదిరా నీకంతా కోపం వస్తుంది? చక్కగా తిను. తిన తిన అంటే కదా ములక్కాడలు. ఇప్పుడు ఎట్లున్నాయి ములక్కాడ సాంబార్ మంచిగుందా?
మంచిగానే పాడైంది. అండినాక ఏం చెత్త ఇక తిననా?
దోమలు పాడుగా.
అత్తమ్మ, గోళీలు తీసుకురావాలనా?
నాకు మా అర్థమైంది కానీ నువ్వు పోయే, నేను వేసుకుంటా పో. దేవుడా, నా కొడుకు కోడలు మంచి గలిసి ఉండేటట్టు చూడుర్రి తండ్రి. తండ్రి ఎవడాల రాజన్న, కొండగట్టు అంజన్న, ఐలోని మల్లన్న, కత్తెరసాల మల్లన్న, కొమరేలి మల్లన్న, కుందారం కోరేలి మల్లన్న, మేడారం సమ్మవ్వ సారలమ్మ తల్లి, కోటొక్క దేవుళ్ళాల నా కొడుకు కోడలు మంచి గలిసి ఉండి వాళ్ళకి సంతానం కలిగితే నేను మీ జాతరలకు అన్నిటికీ తీసుకొస్తా తండ్రి నీ బాంచను. ఇలా గింత టైం అయినా ఇంకా తలుపులు తీయలేదంటే తండ్రి నీ బాంచన్. ఏమైంది? మనం అనుకున్న పని అయిందా? దేవుడా.